పరకామణి అనేది అసలు కేసు ఏంది అని ఒకసారి చూస్తే ఆ రోజు హుండీ డబ్బులు లెక్కిస్తూ చిన్న చోరీ, చిన్న చోరీ, 9 నోట్లు, $9.
ఒకటండి, అది జగన్ గారికి చిన్నదే ఉండొచ్చు, కానీ అది జగన్ గారి డబ్బులు కాదు, గవర్నమెంట్ డబ్బులు కాదు, భక్తుల డబ్బులు. అవి భక్తులు వేసిన, భక్తు ఒక్క రూపాయి వేసినా భక్తులు కాని కాదు. అంతేకాని చిన్న డబ్బులు అని జగన్ గారు ఎలాగంటారండి? జగన్ గారికి 100 కోట్లు అంటే లెక్కలేదు, కానీ మాకి మేము సామాన్యులకి మాకు లెక్కనండి. మేము వెళ్ళి 10 రూపాయలు భక్తిగా నేను దేవుడికి వేసానంటే నా 10 రూపాయలు భగవంతుడికి చేరాలని వేస్తాను. కానీ ఇలా చిన్న చిన్న అని అందరూ ఎత్తుకెళ్ళిపోతే ఇంకా అక్కడ ఏముంటుందండి? జగన్ గారు ఉన్న 5 ఏళ్ళు తిరుపతిని నాశనం చేశారు సార్. అదే ఇప్పుడు తిరుపతిలో ఆ రోజుల భోజనం ఎలా పెట్టారో, ఎంతమంది భోజనం వదిలేసి వెళ్ళారో మీరు చూసే. వైసీపీ ఒక మినిస్టర్గా చేశారు, ఎమ్మెల్యేగా చేశారు. ఆయన తిరుపతి భోజనం చేసి బ్రహ్మాండంగా ఉంది అన్నారు. అంటే ఆయన నోటి నుంచి వచ్చిందంటే బాగున్నట్టే కదా. ఏదైనా కానివ్వండి, జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టేసి చిన్న అమౌంట్ అనడం అనేది చాలా తప్పండి. ఎందుకంటే ఆయనకు చిన్నది అవి ఉండొచ్చు, కానీ మాలాంటి సామాన్య భక్తులకి అది చిన్నది కాదు. భగవంతుడిది డబ్బులు చిన్న అమౌంట్ అని ఎలాగంటారండి జగన్ గారు? అది చాలా తప్పు. దాన్ని వెంటనే క్షమాపణ అడగాల. నేను మాట్లాడిన తప్పు మాట్లాడాను, చిన్న అమౌంట్ కాదు. భక్తుడు కానిక ఎంతైనా భగవంతుడు రూపాయి ఇచ్చినా తీసుకుంటాడు, పావులా ఇచ్చినా తీసుకుంటాడు, 10,000 ఇచ్చినా తీసుకుంటాడు. భగవంతుడు అంతే ఇమ్మని ఎవరిని అడగరు. కానీ సామాన్యుడు వేసిన డబ్బుల్ని మీరు చిన్న అని ఎలా చెప్తారండి? మీ డబ్బులు కాదు కదా చిన్న అని చెప్పడానికి.